పాపములో ఉన్నవాడు ఎన్నటికీ సంతోషంగా ఉండలేడు, ఉండలేడు. ఆ పాపం ఆ వ్యక్తిని పట్టుకుంటుంది ఏదో ఒక రోజు. ఈ పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు వారి పాదాల దగ్గరికి వచ్చి కన్నీళ్ళతో నా పాదాలు తడిపింది, కుళ్ళతో తుడిచింది, కాళ్ళకు ఆమె ఆ అత్తరు పూసి ముద్దు పెట్టుకుంటా ఉంది. ఆమె ఏమనుకుందో తెలుసా? ఈ ఊళ్ళో వాళ్ళందరికీ నా బ్రతుకంతా తెలుసు, కాబట్టి నాకేం పెట్టారు పేరు? పాపాత్మురాలని. నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా నేను ఏదో తప్పు చేశాను, పవిత్రంగా బ్రతకాలనుకుంటున్నాను అని చెప్పినా నన్ను ఎవరు లెక్క చేయరు. కాబట్టి యేసును ఆశ్రయిస్తే మేలనుకుంది. ఆమె తమ కన్నీళ్లతో ఏమంటే ఒక మాటలో ఆమె నోరు తెరిచి ఏ పాపము ఒప్పుకోలే, ఒప్పుకుందా? ఒప్పుకున్నట్లు లేదు. కానీ ఆమె కన్నీళ్ల యొక్క స్థితి, ఒప్పుకోలు యొక్క స్థితి కన్నీళ్ల ద్వారా తెలియజేసింది. కాబట్టి యేసు ప్రభు వారు చెప్పిన మాట ఒకటి, అమ్మా నీ విస్తార పాపములు క్షమించబడ్డాయి, నువ్వు ఇప్పుడు పవిత్రురాలివి, నువ్వు ఇంకా పాపివి నువ్వు కావు, నువ్వు సంతోషంతో సమాధానంతో తిరిగి వెళ్ళావు. లోకంలో ఎవరిని నువ్వు ఆశ్రయించినా నీకు కలిగేది దుఃఖమే. నిన్ను వాళ్ళు పొడుస్తూనే ఉంటారు. నీ జీవితంలో కలిగిన దానిని బట్టి, నువ్వు చేసిన తప్పిదాలను బట్టి, నువ్వు జీవించిన జీవితాన్ని బట్టి మనిషి నిన్ను ఏమండి శ్రమ అనుభవంలోనికి నెట్టుతాడు. కానీ నా ప్రభు ఆ శ్రమ అనుభవంలో నుండి బయటికి తీసుకుని వచ్చి నీ పాపములు నేను క్షమిస్తా, ఇదిగో నీ హృదయంలో ఏ భారమైతే ఉందో ఆ భారాన్ని విడిపించి నేను నీకు సంతోషాన్ని కలుగు చేస్తాను. కాబట్టి ఈరోజు ప్రభు చెప్తాడు, నువ్వు నన్ను ఆశ్రయించు, నేను ఏలెత్తి నీ మీద చూపను, ఏలెత్తి నేను చూపను నిన్ను, నీ పాపములు అన్నిటికీ నేను జ్ఞాపకం చేసుకోను. నీవు నన్ను ఆశ్రయించావు కాబట్టి, నా దగ్గరకు వచ్చి ఒప్పుకున్నావు కాబట్టి నేను క్షమించి నీకు సంతోషం ఇస్తాను. అట్టి కృప దేవుడు మనందరికీ ప్రసాదించును గాక.